మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను శిరీషన్ మాట్లాడుతున్నానండి ఫ్రమ్ గాజువాక. అండ్ మా కిడ్ హన్విక అండ్ నేను పార్టిసిపేట్ చేస్తున్నామండి ఈ ఎం ఈవెంట్స్కి. చాలా thank you చెప్తున్నాను. సో నేను మిసెస్లోని సెకండ్ రన్నర్ అప్గా గెలిచానండి. So thank you so much M Events and Mercy గారు. సో నాకు చాలా సపోర్ట్ చేశారు. ఇది యాక్చువల్లీ నాది ఫస్ట్ టైం అండి. సో నాకు చాలా ప్యాషన్ ఉండే, బట్ ఇది ఒక అవకాశాన్ని నేను వినియోగించుకొని నేను విన్నర్ అయినా చాలా ధ- ధన్యవాదాలు చెప్తాను ఎం ఈవెంట్స్కి. Thank you ma'am, thank you.
Jayaprakash. నేను ఇక్కడే వైజాగ్ నుంచి వచ్చాను, గాజువాక. And this is my first show. Mercy madam చాలా సపోర్ట్ చేశారు నాకు. మెస్సీ మేడం నుంచి రిఫరల్ వచ్చింది. ఆ గీతా గారు అని మెస్సీ మేడం వాళ్ళ సిస్టర్, ఆవిడ రిఫరల్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చాను. అండ్ మెస్సీ మేడం మాత్రం చాలా ఓపిక్గా వచ్చిన కంటెస్టెంట్స్ అందరినీ చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని, వాళ్ళకి కావాల్సినవి చూసుకొని. అండ్ కొరియోగ్రాఫర్ వచ్చేసి హర్షద్ బ్రో. ఈయనైతే మాత్రం ఇంక చాలా ఎక్సలెంట్ అండి. ఆ, చాలా ఓపిక్గా చిన్నపిల్లలు కానీ ప్రతి ఎవ్రీ కేటగిరీకి ఆయన మొత్తం చాలా ఓపిక్గా, అంటే కిడ్స్కి ఎలా చెప్పాలి, మేల్కి ఎలా చెప్పాలి, మిస్సెస్కి ఎలా చెప్పాలి, మిస్కి ఎలా చెప్పాలి, టీన్కి ఎలా చెప్పాలని ఆయన మొత్తం అంతా వెల్ ట్రైన్ చేశారు. బేసిక్లీ మీరు మా మేము కనుక ఫస్ట్ వాక్ చేసేది చూస్తే మీకే అర్థమైపోతుంది మా అవుట్పుట్ ఎలా వచ్చింది అన్నది. Thanks to the entire team. Thanks ma'am, Mercy ma'am. Yeah, thank you. And ఇది నా ఫస్ట్ ఫస్ట్లోనే నాకు సెకండ్ రన్నర్ అప్ వచ్చింది. ఇది ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకి ఇలాంటిది ఏదైనా వస్తే బూస్టప్లా ఉంటుంది, నెక్స్ట్ దానికి చాలా బాగుంటుంది. Thank you ma'am. ఇలాంటి మీరు చేస్తే మళ్ళీ మళ్ళీ పార్టిసిపేట్ చేస్తాం. యా, అండ్ నాతో కంటెస్ట్ చేసిన ప్రతి ఒక్క మిస్టర్ కేటగిరీలో ఉన్న పార్టిసిపేట్ ప్రతి ఒక్కరు, అంటే ఇది ఒక కాంపిటేటివ్లో తీసుకోకుండా, వాళ్ళు కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వచ్చారు. బట్ వాళ్ళు ఏంటంటే ఒక లైక్ బ్రదర్ లాగా ప్రతి టిప్స్ చెప్పారు. అంటే నేను నీకు ఎందుకు చెప్పాలన్నగా కాకుండా హెల్ప్ చేసుకున్నారు. అలానే చాలా బాగా హెల్ప్ చేశారు. Thanks to, ఇది నా ఒక్కరిదే కాదు, మా టీం అందరిది. Thank you all.
అందరికీ నమస్కారం. Myself Soujanya, I'm from Vizag. So thank you so much for this opportunity. నిజంగా నేను అనుకోలేదు, this is my first time. Thank you Mercy ma'am. నిజంగా మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఈ ప్లాట్ఫామ్కి వచ్చాను. సో నాకు మోడలింగ్ అంటే చాలా ఇష్టం. సో నాకు ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియలేదు. సో మన ఏపీ ఫిలిం అండ్ ఫెడరేషన్ ద్వారాగా నేను అప్రోచ్ అయ్యి అండ్ మన మెర్సీ మ్యామ్ సపోర్ట్ వల్ల వచ్చాను. Thank you so much ma'am for giving this a platform. Thank you so much.
నా పేరు పృథ్వీరాజ్. నేను వైజాగ్ నుంచి వచ్చాను. అసలు ఇది నా ఫస్ట్ షో. నేను ఫస్ట్ షోకే చాలా నర్వస్గా ఉంటే మెస్సీ గారు అండ్ ఆర్గనైజేషన్ అంతా కూడా నాకు బూస్టప్ ఇచ్చి అండ్ మెయిన్ కొరియోగ్రాఫర్ అర్షద్ గారి సపోర్ట్తో నేను ఇంత అలా పర్ఫామ్ చేసి విన్ అయ్యాను. And thank you so much M Events, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you so much Mercy గారు.
పేరు షేక్ హసీనా. నేను గుంటూరు నుంచి వచ్చాను. ఫస్ట్ టైం నేను ఐకానిక్ మోడల్ వైజాగ్ దాంట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఇది సీజన్ వన్. మెర్సీ మేడం గారు చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు దీన్ని. దీంట్లో నేను టైటిల్ విన్నర్గా నేను గెలిచాను. So thank you so much Mercy madam for this organization. చాలా హెల్ప్ చేశారు, చాలా మాకు సపోర్ట్ చేశారు మేడం గారు. సో మాకు సపోర్ట్ చేసినందుకు thank you so much madam. ఇలాంటి ఇంకా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని చెప్పని కోరుకుంటున్నాము. Thank you so much.
Lakshmi. ఈ విశా విశాఖపట్నంలో ఇంత పెద్ద ఐకాన్ మోడల్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మెర్సీ మేడం మాత్రం ఇది చాలా గ్రాండ్గా చేశారు. ఫస్ట్ ఫస్ట్ సీజన్ అయినా సరే మేడం ఎంత గ్రాండ్గా సక్సెస్ చేశారు. మాకు కూడా ఈ దీంట్లో ఫస్ట్ రన్నర్ అప్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అది మేము పుట్టే ఊర్లో రావడం అంటే మరి మాకు ఇంకా హ్యాపీగా ఉంది. అది అంతా మెర్సీ మేడం దయ వల్లే. So thank you ma'am.
Miss Prince, I'm from Vizag. మన ఈవెంట్ కండక్ట్ చేసిన మెర్సీ మ్యామ్ చాలా thank you చెప్పుకోవాలి. నేను సెకండ్ విన్నర్గా పార్టిసిపేట్ చేశాను అన్నమాట.
నా పేరు తన్విక. నేను ఈ షోలో పార్టిసిపేట్ చేశాను. మెర్సీ మేడంకి thank you. నేను ఈ షోలో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నాను. Thanks for the Mercy ma'am. Thank you.
Ninth class చదువుతున్నాను. So there are no words to express my gratitude towards M Events. Thank you so much, ma'am. So నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్లీ నేను ఏ షోస్ పార్టిసిపేట్ చేయలేదు, ఇదే నా first show and I got as second runner up. I was very excited and waiting for my future and wanted to participate in many shows like this. I'm very thankful to all my parents and to my family members and to my co-participants, as I have inspired a lot by them. Thank you all.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. సో నాకు ఇది ఫస్ట్ టైం అనమాట ఈ ఈవెంట్స్కి వచ్చి. ఈ మెర్సీ మ్యామ్ కండక్ట్ చేయకపోతే ఇంకా నాకు యాక్చువల్గా తెలియదు ఇవి ఇలా జరుగుతాయని. బట్ మెర్సీ మ్యామ్ కండక్ట్ చేశారు. ఇది ఒక బ్యూటిఫుల్ స్టేజ్ అనమాట అందరికి. ఎవరైనా కమింగ్ న్యూ కమర్స్ ఉంటే, బిగినర్స్ ఉన్నా సరే ఇది మంచి న్యూ స్టేజ్. ఎవరికైనా మూవీ ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఆఫర్స్ అన్నీ ఈ స్టేజ్లో మనకి దక్కుతాయి. Thank you Mercy ma'am for giving this wonderful opportunity. So నేను తనకి థ్యాంక్ఫుల్గా ఉంటాను, because తను లేకపోతే మేము ఇక్కడ లేము. ఇప్పుడు విన్నర్ కూడా అవ్వేదాన్ని కాదేమో. టీన్స్లో నేను విన్నర్ విన్నర్ అయ్యాను. నేను I want become an actress.
పేరు కరుణ mercy master alias Iconic Model of the Year అనే ఈ షోని ఏపీ ఫిలిం ఫెడరేషన్ వాళ్ళు మనకు ప్రజెంట్ చేస్తున్నారు. ఆ, ఈ షోని మొట్టమొదటిసారి గాజువాకలో ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ఆడియన్స్ అందరికీ కూడా thank you so much. Main ముఖ్యంగా మన మోడల్స్ అండి. మోడల్స్ మనకు చాలా సపోర్ట్ చేశారు. రెండు రోజుల ట్రైనింగ్ పీరియడ్ లో కూడా మనకి ఎంత బాగానో సపోర్ట్ చేశారు. వాతావరణం ఇలా ఉన్నా సరే మన షో ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు, ఆ, మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you so much అండి. మోడల్ అందరికీ కూడా మనకి ఏపీ ఫిలిం ఫెడరేషన్ వాళ్ళు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ, ఇండస్ట్రీలో మంచి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది అనమాట.
ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి సీనియర్లో టిఎస్ఆర్ టీబీ కాలేజీలో ఎంబీ ఈవెంట్స్ అధినేత మరి కరుణ ఆర్గనైజింగ్లో మా film federation A P film federation ఆధ్వర్యంలో మరి రోజు ఇక్కడ ఫ్యాషన్ షో కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుగుతూ ఉంది. దానికి గాజువాక ప్రజలందరూ కూడా మరి పూర్తి సహాయ సహకారాలు వచ్చి అందించారు. వారందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ పిల్లలు చేస్తున్నటువంటి వాక్ను చూస్తూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు. ఇది ఒక మంచి ఈవెంట్ గా జరిగింది. ఇది వేస వేసవి వేసవి కాలంలో మరి పిల్లలందరూ కూడా సెలవులు ఉండటం వల్ల ఆ పిల్లలందరూ కూడా అందరూ అందరూ కూడా అత్యధిక శాతంలో పాల్గొని మరి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి, వారి తల్లిదండ్రులకి, ఇక్కడ ఈ సంఖ్యలో ఉన్నటువంటి అందరి బంధువులందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో కూడా ఒక గాజువాక ప్రాంతంలో ఒక కల్చరల్ ఈవెంట్స్, మంచి ఈవెంట్స్ చేయాలన్నది ఏపీ ఫిలిం ఫెడరేషన్ యొక్క ఆలోచన. దానికి గాజువాక ప్రజలందరూ కూడా సహకరించవలసి కోరుతా ఉన్నాను. Thank you.